అంటే ఎంతగా చెప్పినా కానీ అంతగా ఆగనటువంటి కన్నీటి గాథ. మిడ్ మానేర్ టు కొండపోచమ్మ సాగర్ ఎన్ని నిర్వాసిత కుటుంబాలు, ప్రాజెక్టులు ఎండిపోయినప్పుడల్లా బయటపడుతున్నటువంటి వాళ్ళ తీపి గుర్తులను నెమరవేసుకొని గగ్గోలు పెడుతున్నటువంటి ఎంతోమంది జనాలను, వాళ్ళ జీవితాలను చూస్తున్నటువంటి అంశం. అసలు ఏంటి ఈ ప్రాజెక్టుల నిర్మాణం వెనుకున్నటువంటి రాజకీయాలేంటి? నిర్వాసితులకు సరైనటువంటి అపన్న హస్తం ఇయ్యలేని పరిస్థితులలో ప్రభుత్వాలు ఎందుకున్నాయి? ఈ చుట్టూ ఉన్నటువంటి రాజకీయాలేంటి?
Raj news ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి రాష్ట్రము విడిపోయే టైంలో ప్రతి ఒక్కరికి ఉన్న కళ, ఎస్పెషల్లీ రైతులు, నిరుద్యోగులు, వీళ్ళు ఎక్కువగా కన్న కళ ఏంటంటే, అప్పుడు మన ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు ఎత్తుకుపోతూ ఉన్నారు, లేకపోతే మన నీళ్ళు అనేవి కూడా ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతూ ఉన్నాయి, మన షేర్ సరిగా రావట్లేదు. క్లుప్తంగా ఒక లేమ్యాన్కి కూడా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక మామూలు మనిషికి కూడా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, నాకు సంబంధించిన ఉద్యోగం వాడు ఎత్తుకుపోతూ ఉన్నాడు, నాకు సంబంధించిన నీళ్లు వాడు ఎత్తుకుపోతూ ఉన్నాడు అనే ఒక చిన్న స్లోగన్ మీద మొదలైన ఉద్యమము. ఒకటే చిన్న డిఫరెన్స్ ఏంటంటే, రాష్ట్రం విడిపోక ముందు, రాష్ట్రం విడిపోయిన తర్వాత అనే రెండే తీసుకుందాము. పెద్దగా ఏదో అర్థం కాని భాషలో చెప్పే అవసరం లేదు. రాష్ట్రం విడిపోక ముందు ఒక రైతు కన్నీరు పెట్టిండంటే ఒక అర్థం, ఒక నిరుద్యోగి కన్నీరు పెట్టిండంటే ఒక అర్థం. దానికోసమే సుదీర్ఘమైన ఉద్యమం చేసుకున్నాం. టెక్నికల్గా మన వాళ్ళు చాలా చెప్తారు, నిధులు నియమ నియామకాలు అవి ఇవి అని చెప్పి. చిన్నగా చెప్పాలంటే ఒక రైతు నిరుద్యోగి ఎట్లా అనుకున్నారు, నాది నాకు వస్తుంది రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అని కుద్దుగా అనుకున్న మాట, తెలంగాణ భాషలో చెప్పాలంటే కుద్దుగా అనుకున్న మాట నాది నాకు అనే బేసిస్ మీద ఫామ్ అయిన తెలంగాణ. అది ఫామ్ అయిన తర్వాత నువ్వు కట్టే ప్రాజెక్టులు, ఒక రాష్ట్రము ఏర్పడ్డ తర్వాత నువ్వు కట్టాలనుకుంటున్న ప్రాజెక్టులు, లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలైన ప్రాజెక్టులని నువ్వు కంటిన్యూ చేస్తున్న విధానంలో ఒక రైతు ఎందుకు కన్నీరు పెట్టాలి, ఏ కారణంగా కన్నీరు పెట్టాలి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ లేకపోతే ఆ పునాదుల మీద ఏర్పడ్డ ఆ పార్టీకి కానీ ఖచ్చితంగా అవగాహన అనేది ఉండాలి, బేసిక్ అవేర్నెస్ ఉండాలి. ఏమని ఉండాలంటే, రాష్ట్రం వచ్చింది, మనము ఫస్ట్ ప్రభుత్వం, నేను ఫస్ట్ ముఖ్యమంత్రిని, ఒక ప్రాజెక్టు ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ అయినా కానీ పర్వాలేదు, లేకపోతే నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్న ప్రాజెక్ట్ అయినా పర్వాలేదు. అంటే మిడ్మానేర్ లాంటిది అయినా, గౌరవెల్లి లాంటిదైనా, మల్లన్న సాగర్ లాంటిదైనా, అది ఆ వాళ్ళ హయాంలో మొదలైనా నేను మొదలుపెట్టినా కానీ నీకు క్లారిటీ ఎట్లా ఉండాలంటే, ఈ ఉద్యమానికి పిల్లర్లుగా పనిచేసిన వాళ్ళే రైతులు, నిరుద్యోగులు. వాళ్ళకంట కన్నీరు రాకూడదు, వాళ్ళ భూమిని నేను అనవసరంగా తీసుకోకూడదు, నేను తీసుకునే క్రమంలో మార్కెట్ వాల్యూని కానీ యాక్టులను కానీ, అసలు ఆ వచ్చిన two thousand thirteen act, Congress ప్రభుత్వంలో వచ్చిన టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ భూసేకరణ ఏదైతే ఉందో ఆ యాక్ట్లో ఉన్నాయి నేను చెయ్యాలి అనే స్పృహ నీకు ఉండాలి. అది చేయకపోగా నేను ఇంకా నా రాష్ట్రం ఏర్పడ్డది, వీళ్ళు నా రైతులు, వీళ్ళు ఎవ్వరు కూడా బాధపడకూడదు రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనే సోయి నీకు ఉండుండేది ఉండే.
ఎన్ని ఎన్ని గంటలు
అది లేదు.
ఎన్ని గంటలు?
ఎందుకు లేదని చెప్పాల్సి వస్తుందంటే, మీరు ఇదే ప్రాజెక్టులలో చూడండి, ఎక్కువ నేను చెప్తేనే తెలుస్తుంది అనేది ఏం లేదు. మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి మల్లన్న సాగర్ బాధితులు, కొండ పోచమ్మ బాధితులు, గౌరవెల్లి బాధితులు, మిడ్మానేర్ బాధితులు అని ఏ విధంగానైనా ఒక సెర్చ్ కొట్టండి. మీరు యూట్యూబ్ ఛానల్లో కానీ గూగుల్లో కానీ కొట్టండి. అవి సరాసరి ఎక్కడికి తీసుకుపోతాయంటే, ఆ ఫోటోలు వచ్చే ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎట్లుంటాయంటే, ఒక వెయ్యి మంది ఐదు వందల మంది బెటాలియన్ కనిపిస్తుంది మీకు ఆ ఫోటోలలో కానీ వీడియోలలో కానీ. వ్యాన్లు కనిపిస్తాయి, పోలీసులు కనిపిస్తారు, లాఠీలు కనిపిస్తాయి, కొట్టిన దెబ్బలు కనిపిస్తాయి, రైతులు వాళ్ళు ఎదుర్కొంటున్న తీరు కనిపిస్తుంది, వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్న తీరు కనిపిస్తుంది. మీరు నా మాటే కాదు, వేరే అడ్వకేట్ల మాటే కాదు, ఇంకా ఎవరు మేధావుల మాటలు ఇవన్నీ పక్కపెట్టేసేయండి. సింపుల్గా వెళ్ళి యూట్యూబ్లో కొట్టండి, ఈ ప్రాజెక్టుల పేరు కొట్టి బాధితులు అని కొట్టండి అంతే. అంటే ఏ ఒక్క ప్రాజెక్టు నేను చెప్తున్నా, I challenge, ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పోలీసుల డిప్లాయ్మెంట్ లేకుండా, without any police deployment no project has been survived or started. ఏ అసలు ఏం పని కాలే, పోలీసులు లేని పనే కాలే వీళ్ళకు. అంటే నేను అనేది ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నా, పెద్ద టెక్నికల్ డీటెయిల్స్లో పోతలేను. ఉద్యమము నడిచింది దేని మీద? రైతులు నిరుద్యోగులు ఫుల్ సపోర్ట్ ఇచ్చిండ్రు, ఫుల్ సపోర్ట్ ఇచ్చిండ్రు రైతులు నిరుద్యోగులు. వాళ్ళు ఇచ్చిన సపోర్టుకు వాళ్ళు ఏడ్చిన ఏడుపులకు సంబంధం ఉన్నదా? సింపుల్ ఒకటే క్వశ్చన్. ఆ రోజున సకల జనులు, సకల జనులు అంటే అన్ని వర్గాల వాళ్ళు చేసిన ఉద్యమంలో ఎస్పెషల్లీ నేను I have picked up only two categories, రెండే కేటగిరీలను నేను తీసుకున్న, రైతులు నిరుద్యోగులు. వీళ్ళని ఏడిపియకుండా మీరు ఒక్క ప్రాజెక్ట్ని రిఫర్ చేయండి. You just refer one project which has been started without the crying of farmers or unemployed people. మీరు అదొక్కటి నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను లిస్ట్ అవుట్ చేసిన ఈ ప్రాజెక్టులు అన్నిట్లలో కూడా ఏడుపులు ఉన్నాయి, ఆర్తనాదాలు ఉన్నాయి, అథారిటీలలో మూలిగే చెక్కులు ఉన్నాయి, లాఠీ దెబ్బలు ఉన్నాయి, హైకోర్టు కేసులు ఉన్నాయి, లాయర్ల ఫీజులు ఉన్నాయి, హైదరాబాద్కు ప్రయాణాలు ఉన్నాయి, మధ్యలో మిమ్మల్ని మభ్యపెట్టిన బ్రోకర్లు ఉన్నారు, రాజకీయ పార్టీల బ్రోకర్లు ఉన్నారు. నీకు ఇరవై లక్షల చెక్కు సజావుగా టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ ప్రకారం రావాలంటే నువ్వు ఖచ్చితంగా రెండు లక్షలు ఇవ్వాలి.
ఇటువంటి గాథలు ఎన్నో పది సంవత్సరాలలో. Basic fundamental question, what you have agitated for Mister K C R? ఏ దేనికోసం ఉద్యమం చేసినావు? చిన్నగా ఒక క్వశ్చన్, దేనికోసం ఉద్యమం చేసినావు? నీకోసం మాత్రమే చేసినావు. నేను ఇప్పటికీ చెప్తున్నా కదా, ఒక్కసారి పిలుపు ఇచ్చి జమ చేస్తే వేల మంది రైతులు చెక్కులు వాళ్ళకి రావాల్సినంత పరిహారం రాక, అసలే పరిహారం రాని వాళ్ళు కొంతమంది, పరిహారం సగం వచ్చిన వాళ్ళు కొంతమంది. మీ బాబుకు సంబంధించిన నియోజకవర్గంలో సిరిసిల్లలో మీరు తీసుకోండి, ఎగ్జాక్ట్ మిడ్ మానేరు అనేది చెప్పాలంటే కాళేశ్వరము మిడ్ మానేరు అనేవి మనకు ఊత పదాలు అయిపోయినాయి. మిడ్ మానేరు అనేది కొన్ని లక్షల సార్లు మనం విని ఉన్నాం ఈ పది సంవత్సరాల్లో. అదే మిడ్ మానేరు ప్రాజెక్టులో ఎగ్జాక్ట్ ఆ గేట్ల దగ్గరనే మీరు పరిహారాలు ఇవ్వాల్సింది ఒక ఊరు ఊరు మిగిలిపోయింది అని గుర్తు చేయాలా? కంది కట్కూరు అనే ఊరు, ఒక ఊరు ఊరు మొత్తానికి పరిహారాలు ఎగ్గొట్టారు. ఆ పోయిన కలెక్టర్ అయితే రెండు టర్ములు దేవుడు ఆయన, అది ఎవనికినాడు అసలు. అక్కడికి వచ్చిపోయిన ఒకటి రెండు ఇద్దరు ఎస్పీలు కూడా ఇష్టం ఉన్నట్టు సాగుకొట్టారు మనుషులను. ఆ కోలా హరీష్ అని చెప్పి ఆయనను కూడా ఎప్పటికీ మీడియా వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు. సిరిసిల్ల మిడ్ మానేర్ గేట్ల దగ్గరదే చెప్తున్నా, ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేసే ఒక మార్క్.